గుళ్ళో ప్రసాదంలా ఎంతో రుచిగా ఉండే చక్కెర పొంగల్ చేయడానికి ముందుగా కుక్కర్లో ముప్పావు కప్పు బియ్యం, పావు కప్పు పెసరపప్పు వేసుకోవాలి. మీరు ఇంట్లో ఉండేదైనా గిన్నె కానీ గ్లాస్ కానీ ఏదైనా తీసుకోవచ్చు. ముప్పావు కప్పు బియ్యం, పావు కప్పు పెసరపప్పు వేసేసుకుని ఒకటికి రెండు సార్లు శుభ్రంగా కడిగేసుకోవాలి. ఇప్పుడు ఇందులో రెండున్నర కప్పుల నీళ్లు పోసుకోవాలి. ఇప్పుడు ఈ కుక్కర్ని స్టవ్ పైన పెట్టేసి మీడియం ఫ్లేమ్లో మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. కుక్కర్లో ప్రెషర్ పోయాక మూత తీసుకుని అన్నాన్ని ఒకసారి అంతా ఒకసారి అంతా కూడా బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇలా కలిపేసుకుని ఇప్పుడు ఇందులో ఒక కప్పు పంచదార, మనం బియ్యం కొలుచుకున్న కప్పుతోనే ఒక కప్పు పంచదార, పావు కప్పు బెల్లం కూడా వేసుకోవాలి. బెల్లం వేసేసాక మళ్ళీ స్టవ్ ఆన్ చేసేసుకోండి. స్టవ్ ఆన్ చేసేసి ఇదంతా కూడా మళ్ళీ బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇలా కలుపుతూ ఉంటే పంచదార బెల్లం కూడా వేడికి కరిగి ఈ అన్నం కొంచెం పలచబడుతుంది. ఇలాగే కలుపుకుంటూ ఇది కొంచెం పలచబడేంత వరకు కలుపుకొని ఫ్లేమ్ని లోలో పెట్టేసి ఈ పంచదారలో అన్నాన్ని కొంచెం సేపు ఉడికించుకోవాలి. ఈలోపు మరొక పక్కన స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకుని ఇందులో రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కాగిన తర్వాత కొన్ని కొబ్బరి ముక్కలు పచ్చివైనా వేసుకోవచ్చు, ఎండు కొబ్బరి ముక్కలైనా వేసుకోవచ్చు. ఇవి సగం వరకు వేగిన తర్వాత జీడిపప్పు వేసుకోవాలి. జీడిపప్పు కూడా వేగిన తర్వాత కిస్మిస్ కూడా వేసి వేయించేసుకుని పక్కన పెట్టేసుకోండి. అన్నాన్ని అయితే మరి దగ్గరగా ఉడికించేయద్దు. చూడండి, కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండేలాగా ఉడికించుకొని ఇప్పుడు ఇందులో పావు కప్పు నెయ్యి రెండు మూడు సార్లుగా వేసుకోండి. మొత్తం ఒకేసారి కాకుండా రెండు మూడు సార్లుగా వేసుకోవాలి. ఒకసారి వేసిన నెయ్యి అంతా బాగా కలిసేలా కలిపేసుకుని తర్వాత మరి కొంచెం నెయ్యి వేసుకోవాలి. ఈ విధంగా రెండు మూడు సార్లుగా నెయ్యి వేసుకోవాలి. పావు కప్పు నెయ్యి అయితే ఖచ్చితంగా వేసుకోవాలండి. మీరు అంతకంటే ఎక్కువ కూడా వేసుకోవచ్చు. పావు కప్పు నెయ్యి అయితే ఖచ్చితంగా వేసుకోవాలి. ఈ విధంగా కొంచెం కొంచెం నెయ్యి వేసుకుంటూ బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత ఇందులో మంచి ఫ్లేవర్ కోసం యాలకుల పొడి ఒక మూడు నాలుగు యాలకులు మెత్తగా దంచి వేసేసుకోండి. అలాగే ఒక్క చిటికెడు పచ్చకర్పూరం మెత్తగా పొడి చేసి వేసేసుకోండి. ఇదంతా కూడా మళ్ళీ ఒకసారి బాగా కలిసేలా కలిపేసుకుని చివరిగా మనం వేయించి పెట్టుకున్న జీడిపప్పు, కొబ్బరి ముక్కలు, కిస్మిస్ ఉన్నాయి కదా, నెయ్యితో సహా వేసేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. అంతేనండి, అచ్చం గుళ్ళో ప్రసాదంలో ఉండే చక్కెర పొంగల్ రెడీ అయిపోయింది.